ఘనంగా బిజెపి రాష్ట్ర నాయకులు భవనం మధుసూదన్ రెడ్డి జన్మదిన వేడుకలు. నల్గొండ జిల్లా మునుగోడు మండల పరిధిలోని ఇప్పర్తి గ్రామానికి చెందిన బీజేపీ రాష్ట్ర నాయకులు భవనం మధుసూదన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఇప్పర్తి గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలను కోలాట నృత్య కళాకారులు, డప్పు వాయిద్యకారులు తమ ఆటపాటలతో ఆయన ఘన స్వాగతం పలుకుతూ శాలువాలతో సత్కరించి పూలగుచ్చలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఆయన చేసిన సేవలను కొనియాడుతూ ఆయనపై రాసిన పాటల సీడీని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త జగన్మోహన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, నల్గొండ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, యువ పారిశ్రామికవేత్త గోలి లింగస్వామి, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
పెద్దలు భారతీయ జనతా పార్టీ సీనియర్ లీడర్, రైతు నాయకులు భవనం మధుసూదన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల సందర్భంగా మరి నల్గొండ జిల్లాలో, మరి ముఖ్యంగా మునుగోడు నియోజకవర్గంలో మరి పెద్ద ఎత్తున ఒక పండుగలాగా మునుగోడు మండలంలో ఇప్పర్తి గ్రామంలో ఈరోజు అనేక ప్రజలు మరి భవనం మధుసూదన్ రెడ్డి గారి అభిమానులు పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి భవనం మధుసూదన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి మేము కూడా గౌరవ పెద్దలు భవనం మధుసూదన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలకి ఇప్పర్తి గ్రామాలకి రావడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మా పెద్దలు గోలు మధుసూదన్ రెడ్డి గారు, మరి వివిధ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, గ్రామ పెద్దలు కూడా అందరూ తరలి వచ్చి మరి భవనం మధుసూదన్ రెడ్డి అన్న ఆ శ్రీరాముడు ఆశీస్సులతోని ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని, మరి మునుగోడు నియోజకవర్గ ప్రజల్ని ఎల్లప్పుడూ ఏ రకంగా వారు సహాయపడుతున్నారో అదే రకంగా మరి ఇంకా పెద్ద ఎత్తున భగవంతుడు ఆ శక్తి సామర్థ్యాలు అన్నీ ఇచ్చి కూడా మరి ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి మేమందరినీ కోరుకుంటూ మరి భవనం మధుసూదన్ రెడ్డి గారికి మరొకసారి జన్మదిన హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తాం.
భవనం మధుసూదన్ రెడ్డి విద్యార్థి దశ నుంచే ఒక జాతీయ భావాలు కలిగి దేశభక్తుడు, జాతీయ సమైక్యత కోసం తాను నమ్మిన సిద్ధాంతం కోసం అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి మా మిత్రుడు భవనం మధుసూదన్ రెడ్డి గారు. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాన్ని నమ్ముకొని ఈ యొక్క మారుమూల గ్రామం నుంచి పార్టీకి, ప్రజలకు సేవ చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి భవనం మధుసూదన్ రెడ్డి గారు. గత పది సంవత్సరాల నుంచి నాతో కలిసి రైతు నాయకుడిగా పల్లెల్లో ఉన్నటువంటి రైతుల యొక్క కష్టాలు, పేద ప్రజల యొక్క కష్టాలు చూసినటువంటి వ్యక్తి, రైతులకు కన్నీళ్ళు వస్తే ఎక్కడ ఆపదొచ్చినా అక్కడ ఆదుకునేటటువంటి వ్యక్తి భవనం మధుసూదన్ రెడ్డి గారు. ఇంకా రాబోయేటటువంటి రోజుల్లో తమ యొక్క యావత్ జీవితం అనేక ఈ రకంగానే మరిన్ని జన్మదిన శుభ జన్మదిన కార్యక్రమాలు నిర్వహించుకోవాలని, ప్రజా జీవితంలో పేదలకు సేవ చేస్తూ రైతులకు సేవ చేస్తూ వారు పూర్తిగా కూడా పూర్తి సమయం ఇచ్చి ప్రజల మధ్యన, ఈ యొక్క రైతుల మధ్యన, పేదల ప్రజల మధ్యన, గ్రామీణ ప్రజల మధ్యన ఉండి వారి యొక్క
జరుపుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది. ఊర్లో కూడా చూసినారుగా, ఎంతో మంది జనాలు కూడా తన యొక్క బర్త్డేని జన్మదిన సందర్భంగా ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా సార్ యొక్క బర్త్డేని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఇంట్లో పండుగలాగా చేసుకుంటున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తి ఊర్లో పుట్టడం మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇదే విధంగా సారు ఎన్నో బర్త్డేలు చేసుకొని మినిమం మంచి మంచి కార్యక్రమాలు చేసుకోవాలని, ఊర్లో ప్రతి ఒక్క ఎన్నో కార్యక్రమాలు చేసిన ఇంకా వాళ్ళకి ఆ భగవంతుడు ఆ శ్రీరాముని ఆశీస్సులతో ఎన్నో ఆయు ఆరోగ్యాలు ఇచ్చి మంచి మంచి ఇంకా కార్యక్రమాలు ఇప్పటి గ్రామం కోసం చేస్తూ ఆయన యొక్క వందో సంవత్సరం కూడా ఇక్కడ జరపాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకున్నా. Thank you, thank you very much.
నేను పుట్టినరోజుగా, నా జన్మదినంగా పూర్వ ప్రముఖులు, మరి వివిధ పార్టీ నాయకులు, మరి గ్రామ పెద్దలు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తల్లులు అందరూ కూడా ఈరోజు వచ్చి నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు వారికి పేరు పేరున నా ధన్యవాదములు తెలుపుతూ, మరి ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే, మరి ఈరోజు ఈ జన్మ దినం జరుపుకుంటున్నానంటే, మరి ఆ రోజు నన్ను గన్న తల్లి తండ్రులు, మా అమ్మ భవనం కోటమ్మ గారు, మా నాన్నగారు భవనం జాన్ రెడ్డి గారు, మరి ఆ రోజు నుంచి నన్ను పెంచి పెద్ద చేసి పోషించి మరి వివిధ రకాలతోని నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన వారికి మరి నేను రుణపడి ఉన్నాను. మరి ఈరోజు నా నా నేను ఈ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నానంటే మరి నాకు వారిచ్చిన జన్మ వల్లనే, వారిచ్చిన వారు నేర్పిన బాటలనే నేను నడుచుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతున్నది. మరి ఈరోజు అందరూ కూడా వచ్చి నాకు సహాయ సహకారాలు అందించి నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.